దండకారణ్యం వరుస ఎన్కౌంటర్లతో దద్దరిల్లుతోంది. అయితే ఈ ఎన్కౌంటర్లను చూస్తే హిడ్మా ప్రాబల్యం ఉన్నటువంటి ఈ ఏరియాలోనే, దండకారణ్యంలోని ఏరియాలోనే ఈ ఎన్కౌంటర్లు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ హిడ్మా ప్రాబల్యం ఉన్నటువంటి నూట యాభై గ్రామాల్లో భద్రతా బలగాలు థర్మల్ ఇమేజింగ్ టెక్నాలజీ వాడి ఆ గ్రామాలను అయితే ఆ దండకారణ్యంని జల్లెడ పడుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే మావోయిస్ట్ హిడ్మా ఎక్కువ శాతం ఆ నూట యాభై గ్రామాల్లోనే ఉంటారని చెప్పేసి పోలీసులు అయితే అంచనా వేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే దండకారణ్యంలో భద్రతా బలగాలు nationalpark ఏరియాలో హిడ్మా ఉన్నట్లుగా గుర్తించినట్లుగా సమాచారం అయితే ఉంది. ప్రస్తుతం అయితే దండకారణ్యంలోని nationalpark అటవీ ప్రాంతంలో హిడ్మా తలదాచుకున్నట్లుగా అయితే భద్రతా బలగాలు కనుగొన్నట్లుగా మనకి బయటకైతే వార్తలు వస్తున్నాయి. అయితే ఈ ప్రాంతంలో nationalpark ప్రాంతంలో హిడ్మా ఉన్నట్టా లేనట్టా అనేది తెలియాల్సి ఉంది. దీంతో పాటుగా ఇక్కడ జరుగుతున్నటువంటి దండకారణ్యంలో జ- జరుగుతున్నటువంటి వరుస ఎన్కౌంటర్లు హిడ్మాని మాత్రమే టార్గెట్ చేసి ఎన్కౌంటర్లు చేస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. ఎందుకు అంటే దండకారణ్యంలో ఎక్కువ శాతం హిడ్మా తిరిగినటువంటి ప్రాంతాలు, హిడ్మా ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతాలైనటువంటి కొండపల్లి, అలాగే పువ్వర్తి, అలాగే గుండం, పూజారి కాంకేర్, మారేడుబాక ఇలాంటి ప్రాంతాలు, గంగులూరు ఇలాంటి ప్రాంతాల్లోనే ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. దీనికి తోడు ఈ మార్చి నెలలో జరిగినటువంటి ఎన్కౌంటర్ పెద్ద ఎన్కౌంటర్గా చెప్పవచ్చు. దాదాపు గంగులూరు ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటరు ఇరవై ఆరు మంది మావోయిస్టులు చనిపోయారు. అదే రోజు కాంకేర్ జిల్లాలో కూడా ఒక ఎన్కౌంటర్ జరిగింది. అక్కడ నలుగురు మావోయిస్టులు అయితే మృతి చెందారు. అయితే ఈ ఎన్కౌంటర్లన్నీ మావోయిస్టు అగ్రనేత మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు హిడ్మా కోసమే జరుగుతున్నట్లుగా అయితే ప్రచారం అయితే సాగుతుంది. అయితే హిడ్మా వేటలో భద్రతా బలగాలు కొంత సక్సెస్ నే సాధించాయని చెప్పవచ్చు. ఎందుకు అనంటే ఆయన ఏరియాలో ఆ హిడ్మా స్వస్థలం, అలాగే ఆయన తిరిగినటువంటి ఏరియాలో ఆయనకి ఎక్కువగా ప్రాబల్యం ఉన్నటువంటి ఏరియాలో భద్రతా బలగాల క్యాంపులను స్టార్ట్ చేయడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి సివిక్ యాక్షన్ తోటి వీళ్ళు కొంత సపోర్ట్ అయితే చేస్తున్నారు. భద్రతా బలగాలు, పోలీసులు సివిక్ యాక్షన్ పేరుతోటి అంటే ఆ, వాళ్ళు ప్రజలకి వాళ్ళంతా సహాయం చేయడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ప్రజల అభిమానాలను చూరగొంటున్నారు. అయితే ఈ కారణాల వల్ల ప్రజలు కూడా మావోయిజం నుంచి దూరమై బయటికి వచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు.